గుండె రైలు పట్టాల మీద పెట్టిలాగా కొట్టేసుకుంటుంది ఎందుకురా ఎన్నాళ్ళకి డైరెక్ట్ గా పెళ్లిపేట మీద కూర్చున్నాను కదా ఆనందంతో అదే పనిగా కొట్టేసుకుంటుంది ఆ మూడు ముళ్ళు వేసేశాక ఇక లైఫ్ అంతా ఆనందం ఇంటి పక్కనే ఉండి మీరు కూడా పెళ్లికి ఆలస్యంగా ఎలా ఎర్లీగానే వద్దాం అనుకున్నాను కానీ ఒక పేషెంట్ అర్జెంట్ గా చూడాల్సి వచ్చి లేట్ అయింది అలాగా రండి మూర్తి వీడు మూర్తి అని కాలేజీ మనం కలుసుకుని చాలా రోజులు కదా నువ్వు నన్ను మర్చిపోయావు అనుకున్నా మర్చిపోవడానికి నువ్వు మామూలు క్యాండిడేట్ అంటా వాటర్ మందు కోసం కాలేజీలో వీడు అమ్మాయిలకి అబ్బాయిలకి లవ్ లెటర్లు అందిస్తూ రాయబారం నడిపోవడం మా సామాన్యుడు కాదు అమ్మా పెళ్లి కుమార్తె తీసురండి నువ్వు ధైర్యంగా అమ్మా కూర్చోమ్మా మంత్రాలన్నీ అవ్వడానికి అంతసేపడుతుంది అరగంట డైరెక్ట్ గా తాళి మంత్రానికి వచ్చాయి శాస్త్రం ఒప్పుకోదు బాబు శాస్త్రాన్ని ఒప్పించు ఐదు నిమిషాలు తాళి కట్టించేస్తా అలా రా దారికి రామశాస్త్రే అయ్యా అందరికి చూపి తీసురా అలాగేనండి మధ్యలో ఈ ఫిట్టింగ్ ఏంటి శ్రీరంగధామేశ్వరీం త్వరగా రమ్మను ఏం తొందరగా వస్తున్నారండి మాంగళ్య ధరలు కానివ్వండి ఓం మాంగళగారు బాటర్ తీసుకురండి త్వరగా తీసుకురండి వాటర్ మీ చెల్లెలు ప్రెగ్నెంట్ ఆవేశపడకండి నా చెల్లెల పైన అమ్మా నాన్న లేరని సొంత కూతుర్లా చూసుకున్నారే మీ బావ నీకేం నోట్ చేశామనే అందరి ముందు ఇంటి పరువు తీసి మమ్మల్ని తలెత్తుకోకుండా చేసావు కదే పాటుదానాడు మంచి మనిషి భర్తగా దొరికాడని ఇన్నాళ్ళు అన్ని దేవుళ్ళని పూజించాను నోములు నోచాను కూతుర్లా పెంచిందా అని చెడపడానికి నీకు మనసులా ఒప్పింది

మీ భర్త చేసింది తప్పేనండి కానీ ఆ తప్పు చేయడం వెనక పెళ్ళై పదేళ్లైనా పిల్లలు లేరనే నిరాశ ఉందేమో తండ్రిని కావాలనే ఆశ ఉందేమో ఒకవేళ ఇదే పని స్త్రీతో చేసి ఉంటే మీరేం చేసేవారు మీకు తెలియని ఎవరో ఆడది మీకు సబతిగా వస్తే మీ పరిస్థితి ఏమిటి మీరు అర్థం చేసుకోగలిగితే మీ చెల్లెలకి జీవితాన్ని ఇవ్వగలుగుతారు మీ భర్తను తండ్రిని చేయగలుగుతారు మీ భర్త తండ్రికి మీరు తల్లవుతారు పిల్లలు పుట్టాక పెళ్లి చేసుకుంటే బాగోదండి మీరే చెప్పండి రండి ఈ టైంలో వచ్చావేంటి రేపు పొద్దుటాలే పట్టుబచ్చకి మా ఊరు వెళ్ళాల్సి వచ్చింది బాబు తమతో ఏసీని చెప్పిపోదామని పొద్దుటాల నుంచి మూడు నాలుగు సార్లు వచ్చాను తమర్ లేదని వాచ్మెన్ చెప్పాడు గదిలో లైట్ ఎల్లైటం చూసి తమ వచ్చాను బాబు ఊరుకెందుకు అనుకోకుండా మా మనవరాలు పెళ్లి కుదిరింది బాబు నా జీవితంలోంచి తమరు ఏమైనా డబ్బు సాయం చేస్తారేమోనని దో కూర్చో ముచ్చోలు పాడలేదు బాబు వయసులో పెద్ద అనమే కూర్చోపడలేదు పాడలేదు బాబు పాడలేదు ఇదిగో హా ఎంతో డబ్బే పెళ్ళంటే బోలేని ఖర్చులు ఉంటాయి కదా తీసుకో ఇదిగో బాబు చ నీ మనవరాలు అందంగా ఉంటుందా కొత్త రంగు తక్కువైనా రామ చిలకలాగా బాబు పెళ్లి కొడుకు నచ్చాడా మూడు ఎలా ఉన్నాడో చూడటానికి దానికి కళ్ళుంటేగా బాబు పుట్టు గుడ్డిది అయ్యో ఈ విషయం నాకు ముందే తెలుసున్నట్టయితే నీ మనవరాలు నేనే పెళ్లి చేసుకునేవాడినే పనోళ్ళని గుడ్డోళ్ళని చేసుకునే కర్మ మీకేం పట్టింది బాబు మరి నన్ను ఎవరో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవట్లేదే అదే గుడ్డిదైతే నేను అందంగా లేకపోయినా దానికి కనిపించదు ఎవరయ్యా నువ్వు అందంగా లేవని చెప్పింది మీ అమ్మే బతుకుంటే నీ అందం గురించి చెప్పేది అందంగా ఉండాల్సింది మొహం కాదు బాబు మనసు అందంగా ఉండాలి మాట అందంగా ఉండాలి నడక నడక అందంగా ఉండాలి మనిషికి చదువు సంస్కారం జాలి దయ ఇవన్నీ అందాలి ఇన్ని అందాలున్న నువ్వు అందగాడివే బాబు తల్లి లాంటి దాన్ని చెబుతున్నాను రాజకుమార్ లాంటి అమ్మాయి నిన్ను వెతుక్కుంటూ వస్తుంది రావటమే కాదు నీ కోసం అదృష్టాన్ని ఆనందాన్ని మూట కట్టుకొని తెస్తుంది నిజం బాబు మంచి మనసున్న వాళ్ళకి అంతా మంచే జరుగుతుంది వస్తా బాబు తమరేమీ అనుకోకపోతే నేనే చెప్పు అర్ధరాత్రి అపరాత్రి ఇంటికి వస్తున్నావు కదా వస్తే నా ఈ మోనమ్మకాలనుకోకు బాబు పెళ్లి కాకుండా ఏ కోరికలు తీరకుండా చచ్చిపోయిన అమ్మాయిలు మోహిని పిశాచాలుగా మారీ అర్ధరాత్రి మీ లాంటి బ్రహ్మచారులను చూస్తే కూరగాయలు వేసుకోటానికి పట్టుకుంటాయి తర్వాత నేను పోని తంటా మరి వస్తాను బాబు ఆ పెళ్లికాన అమ్మాయిలు చనిపోతే మోహిన్లుగా మారి నాలాంటి బ్రహ్మచారులతో కోరికలు తీర్చుకుంటాయా మోహినికైనా నేను నచ్చుతానో లేదో నచ్చాలంటే ఏం చేయాలి ఎక్స్క్యూస్ మీ సార్ దెయ్యాలకు సంబంధించిన పుస్తకాలు ఎక్కడ ఉంటాయి అక్కడ దెయ్యం ఎక్కడుంది ద గోస్ట్ దెయ్యాల వసీకరణ జగన్మోహిని అనేవి నిజంగానే ఉన్నాయంటారా దీని పేరు రంగమ్మ ఇరవై ఏళ్ల క్రితం చచ్చిపోయిన పైడమ్మ దీన్ని దయ్యమై పట్టు పీల్స్తో చూడు ఇప్పుడు దీంతో మాటలు ఇస్తాం ఓ చచ్చి నీ పేరేంటి పైడమ్మా చచ్చిన దానికి మళ్ళీ ఎందుకు నా భర్త పెట్టే బాధలు భరించలేక చచ్చిపోయాను నా పిల్లల్ని చూడాలనిపించి దైయమై రంగమ్మని పట్టుకున్నాను ఎప్పటికైనా నమ్ముతావా దేయాలున్నాయని నమ్మే మోహిని పిశాచాలు ఎలాంటివా కొంచెం చెప్తారా పెళ్లి కానీ ఆడపిల్లలు ఏ కోరిక తీరకుండా చచ్చిపోతే అవి మోహిని పిశాచాలుగా మారతాయి అబ్బో బ్రహ్మచారులు పట్టుకుని వాటి కోరికలు తీర్చుకుంటాయి అవి మనల్ని ఏమి చేయవా అవి అడిగిన కోర్టులన్నీ తీర్చేస్తే పెళ్ళం కంటే పిశాచేలే బెటర్ అనిపిస్తాయి వాటిని మనం చూడాలంటే ఎలా అవి కంటి కనిపించవు వాటితో మాట్లాడడం ఎలా ఇలా దూపం వేస్తూ మంత్రాలు జరిగితే అవి నీతో మాట్లాడతాయి ఓహో చాలా థ్యాంక్స్ అండి వస్తాను థ్యాంక్స్ కాదు రెండు వేలి ఓ సారీ వస్తారు రెండు వేలు నా చీరలకే సరిపోవు నీ మందుకి ఎక్కడి నుంచి తేవాలి నాలుగు వేలు అడగాల్సింది నోటికి వచ్చినట్టు అలా అడిగితే కష్టమర్లు పారిపోతారు ఎవరో వస్తున్నారు